పవిత్రపరచబడినటువంటి వారు దినదినము దినదినము ఎట్లా జీవించాలా? ప్రత్యేకంగా జీవించాలా, లోకానికి వేరుగా జీవించాలా. లోకంలో మన ఉండే వాళ్ళు ఎట్లా జీవిస్తారో అట్లా నువ్వు జీవిస్తే ఏం ప్రయోజనం? ప్రత్యేకత అవసరం. అందుకొరకు దానికి ఒక మాట చదవండి. తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం. తిమోతికి రాసిన 2వ పత్రిక 2:21. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకున్న ఎడల వాడు పరిశుద్ధపరచబడి కనుక ఈడ ఒక మాట రాయబడింది. ఏం రాయబడింది? కాగా యజమానుడు ఆడికి పోయినా ఒకటేసారి నువ్వు. కాగా ఎవడైనను వీటిలో చేరక, ఇది లేకుండా యజమానునికి అడిగి పోలేవు. వీటిలో చేరక, దేంట్లో చేరకూడదు? దేంట్లో చేరకూడదు? వాక్యం బాగా చదివితే దేంట్లో చేరాలా దేంట్లో చేరకూడదు అనేది రాయబడుతుంది. ఏమి దాని అర్థం అక్కడ రాసినారే? ఆ పై భాగము అదంతా చదివితే బాగా వినండి చెప్తాను. ఒక ఇంటిని గురించి మాట్లాడుతూ ఉన్నాడు పౌలు. ఇంటిని గురించి, ఏ ఇల్లు అంటే గొప్ప ఇల్లు, ఏ గ్రేట్ హౌస్, ఒక గొప్ప ఇంటిని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. తిమోతికి రాస్తా ఉన్నాడు. తిమోతి, గొప్ప ఇంటిలో రెండు రకాలైన పాత్రలు ఉంటాయి. రెండు రకాలైన పాత్రలు. ఒక పాత్ర దేనికి సంబంధించిందంటే ఘనత నిమిత్తమై పాత్ర, అంటే ఘనతకు ఉపయోగించేటువంటివి. రెండవది ఘనహీనతకు ఉపయోగించేవి. ఇవి ఉంటాయి అని రాస్తా ఏమంటా ఉన్నాడు? వీటిలో మీరు చెప్పండి, వేటిలో చేరకూడదు చెప్పాలా? ఘనహీనమైన వాటిలో. ఘనహీనమైన వాటిలో చేరకూడదు. ఘనహీనమైన వాటిలో చేరకూడదు అంటే ఏం చేయాలా? నన్ను నేను ప్రత్యేకపరచుకోవాలి. పవిత్రపరచబడిన దేవునికి స్తోత్రం. పవిత్రపరచబడిన నీవు అన్ని కోణాల్లో నువ్వు ఎట్లాగ ఉండాలా? ప్రత్యేకత ఉండాలా. వాళ్ళు లోకం ఎట్ట జీవిస్తారో అట్లా నువ్వు జీవించకూడదు. అది రాస్తా ఉన్నా. మన ప్రభువు కూడా ఎలాంటి వాడు అంటే తెలుసా అండి? మన ప్రభువుకు ఒక పేరు ఉంది. ఏం పేరు? హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 26వ వచనం. హెబ్రీ 7:26. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపుల, జాగ్రత్తగా వినండి, పాపులలో చేరక.
పాపులలో చేరక ప్రత్యేకం. ఈ లోకంలో అనేకమైన వారు పాపాత్ములు, దుష్టులు, దోపిడీగాళ్ళు అనేకమైన ఉంటారు. కనుక వాళ్ళతో నువ్వు కలుస్తావు, కానీ వాళ్ళలో ఏం చేయకూడదు? వాళ్ళల్లో చేరకూడదు. ప్రభువుని గురించి ఏం రాయబడింది? పాపులలో చేరక. కనుక పాపులతో చేరకపోతే ఏం పేరు? ప్రత్యేకింపబడిన వాడు. దేవుని ప్రజలు ఎలాంటి వారు? కనుక ఈ రెండు తలంపులు మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. కనుక నీవు నిజంగా పవిత్రపరచబడి ఉంటే, నువ్వు నిజంగా ప్రత్యేకంగా లోకం యొక్క, ఇప్పుడు ఈ దినాల్లో ఏం పండగ? ఏం పండగయా? దీపావళి. దీపావళికి లోకస్తులు ఏం చేస్తారు? దీపాలు వెలిగిస్తారు. మా వాళ్ళు వెలిగిస్తా ఉంటారని మనం కూడా వెలిగిస్తాం. అంటే ఏం లేదు, ప్రత్యేకత లేదు. కనుక వాళ్లకు మనకు ప్రత్యేకత అంటూ ఉంటూ రావాలా. లోకం అనుసరించినట్టుగా లోక పాఠములు, మూల పాఠములు, పండుగలు, పున్నమి, అమావాస్య ఇవన్నీ కూడా ఆచారయుక్తములైనటువంటి పద్ధతులు. ప్రభు వాటి నుంచి మనల్ని ఏం చేసినాడు? విడిపించి రక్షించినాడు. ఇప్పుడు మనం రక్షించబడిన వారం, పవిత్రపరచబడిన వారం, మళ్ళా అక్కడికి పోకూడదు, వాటిలో చేరకూడదు. కనుక ఒకవేళ చేరుంటే ఏం చేయి? ప్రభువా నన్ను క్షమించు, ఇంకా చేరను. ఇంతవరకు అన్యజనులు నడిచినట్టు నేను నడుచుకున్నా, వాళ్ళ యొక్క అభ్యాసాలు నా అభ్యాసాలు అయిపోయినాయి, ఇంకా నేను చేయను, నన్ను క్షమించు ప్రభువా అని ప్రభు సన్నిధిలో మన జీవితాలు అర్పించుకొని కడగబడి ప్రభు బల్లలో పాలు పొందుదాం.